ఆర్సీలు లేని వాహనాలను కొనవద్దని కావలి డీఎస్పీ శ్రీధర్ సూచించారు. కావలి పట్టణం ఇస్లాంపేటలో శుక్రవారం ఉదయం ఆరు గంటల సమయంలో పోలీసు కార్డన్ సెర్చ్ జరిగింది. కావలి డీఎస్పీ శ్రీధర్ ఆధ్వర్యంలో సీఐలు ఫిరోజ్, రాజేశ్వరరావు, గిరిబాబు, పన్నెండు మంది ఎస్ఐలు సిబ్బందితో తనిఖీలు నిర్వహించారు. ఎలాంటి పత్రాలు లేని ముప్పై ఏడు ద్విచక్ర వాహనాలు, ఒక ఆటో గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ అనుమానాస్పద వ్యక్తులు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులు ఏమైనా ఉన్నారా, గంజాయి అమ్మేవారి గుర్తింపుకు ఈ తనిఖీలు చేపట్టినట్లు డీఎస్పీ తెలిపారు. ఆర్సీలు లేని వాహనాలు ఎవరైనా అమ్ముకున్నట్లయితే తమకు సమాచారం ఇవ్వాలని స్థానికులకు సూచించారు. అదేవిధంగా గంజాయి అమ్మినా, వినియోగిస్తున్నా తమ దృష్టికి తీసుకురావాలని కోరారు.
కార్డన్ అండ్ సెర్చ్లో భాగంగా మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఈరోజు ఉదయం నాలుగున్నర గంటల నుంచి కావలి టౌన్లోని ఇస్లాంపేటలో ప్రతి ఇంటిని కూడా సెర్చ్ చేయడం జరిగింది. అన్ని వీధుల్లో కూడా మా పార్టీలన్నీ కూడా ఎస్ఐలు, సిఐలు మొత్తం నలుగురు సిఐలు, ఎస్ఐలు దాదాపు పన్నెండు మంది ఎస్ఐలు, టోటల్గా అరవై మంది స్టాఫ్ ఇస్లాంపేటలోని ప్రతి వీధిని సెర్చ్ చేసి ప్రతి ఇంటిని కూడా సెర్చ్ చేసి ఎవరైనా అనుమానాస్పద అనుమానాస్పదంగా ఉండే వ్యక్తులు ఉన్నారా, ఇంకేమైనా గంజాయి లాంటిది ఏమైనా దొరుకుతుందా, ఇంకేమైనా దొంగ వస్తువులు కానీ ఇంకేమైనా ఇల్లీగల్ అసాంఘిక చర్యలకు పాల్పడే వాళ్ళు ఉన్నారా అనేసి సెర్చ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ముప్పై ఏడు బైక్స్, ఒక ఆటో కూడా మంచి రికార్డ్స్, వాటికి సంబంధించిన రికార్డ్స్ వాళ్ళ దగ్గర లేవు, ఓనర్స్ దగ్గర, వాటిని కూడా సీజ్ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ బైక్స్ కొనేటప్పుడు ఆర్సీ లేని బండ్లు కొనొద్దండి. మీరు అట్లా కొన్నారంటే ఒక రకంగా దొంగలకి సపోర్ట్ చేసినట్టు అవుతుంది. జెన్యున్గా ఉండే బండ్లే కొనుక్కోండి. అట్లా ఎవరన్నా దొంగ బండ్లు అమ్మేవాళ్ళు ఉంటే మాకు ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఆర్ ఆర్సీలు కన్సర్న్ రికార్డు లేకుండా, సంబంధించిన రికార్డు లేకుండా బండ్లు టూ వీలర్స్ అమ్మేటప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ పోలీసులకు ఇవ్వండి. దానివల్ల మనం యూజ్ అవుతుంది అందరికీ, ప్రజలందరికీ కూడా. వాళ్ళ ద్వారా ఎవరన్నా దొంగతనాలు ఎవరు చేస్తున్నారు, ఎక్కడెక్కడ చేస్తున్నారు, ఇట్లా మనం చాలా వరకు దొంగతనాలని, బైక్ దొంగతనాలని అరికట్టగలుగుతాము. అదే రకంగా గంజాయికి సంబంధించి ఇంకేమన్నా అసాంఘిక కార్యకలాపాలు ఏమన్నా జరుగుతున్నా కూడా ఇక్కడ ప్రజలందరూ కూడా మా police station, one town police station కావలికి C I గారికి కానీ నాకు కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కోరుకుంటాము.
Hi Nellore, please subscribe to N three T V.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, New Year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E, linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే, కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్, పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces, ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.